Welcome to ASWINI T V NEWS. కర్నూలు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహేంద్ర నాయుడు పదవి బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ కార్యదర్శి మమతా నాగిరెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు లక్కరాజు రామారావు, మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు పాల్గొన్నారు. యువత సమస్యలు పరిష్కరించడంలో తన వంతు కృషి చేస్తానని మహేంద్ర నాయుడు తెలిపారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విభజిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజించిన హామీలను నెరవేర్చడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైంది అన్నారు.
చేస్తున్నప్పటికీ ఒక్క అడుగు కూడా వెనకడుగు వేయకుండా ఎన్నో కేసుల మధ్యన, ఎన్నో నిర్బంధాల మధ్యన ఎన్నో పోరాటాలు కొనసాగించి విద్యార్థులకు మేలు చేయడం జరిగింది. యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులుగా నియామకం కావడం జరుగుతుంది. ఈ నియామకానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవలను మనమందరం కూడా స్మరించుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన కాకముందు ఒక సుదీర్ఘ కాలం కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పరిపాలన చేసి శాస్త్ర సాంకేతిక రంగం నుంచి, సైన్స్ టెక్నాలజీ అభివృద్ధి చెందించిన రంగం నుంచి ఎడ్యుకేషన్ వ్యవస్థ, మెడికల్ విద్యా వ్యవస్థ, హాస్పిటల్స్ను అనేక రంగాలను అభివృద్ధి చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. అటువంటి కాంగ్రెస్ పార్టీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించిందని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడతా ఉన్నారని కొంతమంది చర్చించుకుంటే మొన్న విన్నా. కాంగ్రెస్ పార్టీ విభజించింది వాస్తవం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మన రెండు రాష్ట్రాల అభివృద్ధి దృష్ట్యా విభజించడం జరిగింది. విభజించినటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. అదేవిధంగా పరిశ్రమలు అభివృద్ధి కోసం అధిక నిధులు కేటాయిస్తామన్నారు. అనేక మంది నిరుద్యోగులకు, యువతకు ఉపాధి కల్పిస్తామన్నారు. మరి దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అధికారం కోల్పోయింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోతే అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం విభజన పార్లమెంటు సాక్షిగా విభజన చేసి హామీలు అమలు చేస్తామని చెప్పి ఆ రోజు బీజేపీ ప్రభుత్వం కూడా వత్తాసు పలికింది. అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వానికి విభజన హామీలను అమలు చేసేటువంటి బాధ్యత ఉందా లేదా అని నేను ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా.